ప్రతి సంవత్సరం పాము కాటుకు గురై చాలా మంది చనిపోతున్నారు. అయితే పాము కరిచిన వెంటనే ఏం చేయాలో తెలియక భయంతో గందరగోళానికి గురవుతారు. ఈ క్రమంలో వైద్యుల వద్దకు వెళ్లేసరికి శరీరం అంతా విషపూరితం కావడంతో అప్పుడు చికిత్స చేసినా ఫలించక చాలా మంది చనిపోతుంటారు. ప్రస్తుత కాలంలో వైద్యశాస్త్రం చాలా అభివృద్ధి చెందింది. ఎంతటి అనారోగ్య సమస్యకైనా ఔషధాలు అందుబాటులోకి తెస్తున్నారు. అయితే ఆధునిక వైద్యంతో పాటు మన సంప్రదాయ పద్ధతులు కూడా అనేక సమస్యలకు పూర్తి పరిష్కారం చూపగలవు. పూర్వం ఆయుర్వేద వైద్యంతో ఎన్నో ప్రాణాంతక వ్యాధులను సైతం నయం చేసేవారు. ఈ సృష్టిలో ఎన్నో మొక్కల్లో ఔషధ గుణాలు నిండి ఉన్నాయి. అవి మనం తెలుసుకొని వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే పాము కాట్లే కాదు, అనేక రకాల వ్యాధులను సహజ పద్ధతిలో నయం చేసుకోవచ్చు. ఆయుర్వేదం ప్రకారం ఎంతటి విషాన్నైనా విరిచేయగల శక్తి బోడకాకరకాయ సొంతం. ఈ బోడకాకరకాయని కొన్ని చోట్ల ఆకాకరకాయ అని కూడా అంటారు. ఈ మొక్క ఏ పాము విషాన్నదైనా ఐదే ఐదు నిమిషాల్లో హరించవేస్తుంది. గ్రామీణ ప్రాంతంలో నివసించే ప్రజలు, పొలాల్లో పనులు చేసుకునే రైతులు, కూలీలు పాము కాట్లకు గురైనప్పుడు వెంటనే ఈ మొక్కను ఉపయోగించి వైద్యం చేసే అనేక మంది ప్రాణాలతో కాపాడవచ్చు. ఇది కేవలం పాము విషాన్నే కాదు, మరే ఇతర విషయానికైనా విరుడుగా పనిచేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం ఈ మొక్కను సరైన సమయంలో ఉపయోగించినట్లయితే ఓ వ్యక్తి ఐదు నిమిషాల్లో పాము విషం నుండి రక్షణ పొందుతాడు. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏమిటంటే పాము విషాన్ని ఔషధంగా మార్చేస్తుంది. దాని మూలాలు దాని సహజ లక్షణాలను ఉపయోగించి పాము విషాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. పాము కాటు వేసిన వెంటనే ఈ మొక్కను పెడితే ఐదు నిమిషాల్లో శరీరం నుంచి విషం తొలగిపోతుంది. Mallika college of pharmacy M D doctor Kundal Das ప్రకారం పాము కాటు అత్యంత ప్రమాదకరమైనది. ఇది మరణానికి దారితీస్తుంది. పాము కాటుకు గురైనప్పుడు ఈ మొక్కను సరైన పద్ధతిలో ఉపయోగించాలి. అలాగే ఈ మొక్కలో ప్రోటీన్ ఇతర కూరగాయల కంటే ఎక్కువ. దీనితో పాటు ఈ మొక్కలోని ఔషధ గుణాలు కూడా మానవులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. పాము విషం నుండి రక్షించడానికి బోడ కాకరకాయ ఆపై మెత్తగా చేసి పాము కాటుకు గురైన వ్యక్తికి ఒక చెంచా పొడిని పాలల్లో కలిపి ఇవ్వాలి. పాము విషం నుండి రక్షించడానికి బోడ కాకరకాయ మొక్క యొక్క వేళ్లను రెండు రోజులు ఎండలో ఎండబెట్టి ఆపై మెత్తగా చేసి పాము కాటుకు గురైన వ్యక్తికి ఒక చెంచా పొడిని పాలల్లో కలిపి ఇవ్వాలి. విషం ఐదు నిమిషాల్లో శరీరం నుండి వెళ్ళిపోతుంది. అతని ప్రాణాలను కాపాడుతుంది. పాము కాటుకు తక్షణ ఔషధంగా ఈ మొక్కను ఉపయోగించడానికి ఆధునిక వైద్యం కూడా నిర్ధారించింది.